పాణ్యం నియోజకవర్గ పరిధిలోని కల్లూరు మండలంలో కాటసాని రాంభూపాల్ రెడ్డి నివాసంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు జరిగింది. కాటసాని రాంభూపాల్ రెడ్డి మాట్లాడుతూ ఓడిపోవడానికి గల కారణం ముఖ్యంగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ గెలవడానికి ఒకే ఒక కారణం ల్యాండ్ యాక్టింగ్ గల ఒక ముఖ్య కారణం ఇసుక మాఫియా, మందు మరియు మూడు ముక్కలాట, మూడు రాజధానులు అని తెలపడం మరియు అభివృద్ధి లేని ప్రజాస్వామ్యం, ప్రజలకు ఎన్ని ఉచిత పథకాలు ఇచ్చినా ముఖ్యంగా కావాల్సిన అభివృద్ధి మరియు నిరుద్యోగుల ఉపాధి అవకాశాలు. నేను పాణ్యం నియోజకవర్గంలో గడ్డివేముల పాణ్యం, ఓర్వకల్లు, కల్లూరు మండలంలో రోడ్లు అయితేనేమి మరియు నీటికి సంబంధించిన సమస్యలు మరియు స్థలాలు పేదలకు చాలా వరకు పాణ్యం నియోజకవర్గం ప్రజలకు నేను ఎప్పుడూ న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా మంచి చేశానని తెలుపుతూ బాధపడ్డారు.
రాజకీయాల్లో గెలుపు ఓటములు సర్వసామాన్యం. ప్రజా తీర్పును ఎవరైనా కూడా మేము ఆమోదించాల్సిన అవసరం ఉంది, గౌరవించాల్సిన అవసరం కూడా ఉంది. ప్రజా తీర్పును శిరసా వహిస్తున్నాను, కానీ ప్రజాక్షేత్రంలో ఉండి నా కోసం పనిచేసిన కార్యకర్తలకు, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి పోరాడుతానని నేను మీ ద్వారా ప్రజలకందరికీ కూడా తెలియజేస్తున్నాను. పాణ్యం నియోజకవర్గం అనునిత్యం ఉండి ప్రజల అవసరాల కొరకై జిల్లా కేంద్రాలలో, మండల కేంద్రాల్లో ప్రజలకు ప్రజలు వెళ్లకుండా గ్రామ సచివాలయాలు నెలకొల్పడం, వాలంటీర్ల ద్వారా గడప గడపకు వెళ్ళి ప్రభుత్వ పథకాలు అందజేయడం మా తప్ప. పాణ్యం మండలం బనగానపల్లె నియోజకవర్గ గ్రామాల ప్రజల కోసం తాగునీరు, సాగునీరు ఇవ్వడానికై గోరుకల్లు రిజర్వాయర్ సామర్థ్యాన్ని పెంచడం జరిగింది, అది మాది తప్ప. పాణ్యం మండలంలోని పాణ్యం నియోజకవర్గంలోని పదహారు వార్డులలో త్రాగునీటి కొరకు ఎనిమిది ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులను శాంక్షన్ చేయడం మేము చేసిన తప్ప. పాణ్యం నియోజకవర్గం కొన్ని వందల కిలోమీటర్లు సీసీ రోడ్లు వేయించడం, మరి ఎన్నో సంవత్సరాలు మీరు రిపేర్లకు కూడా నోచుకోలేని పంచాయతీ ఆర్ఎన్బి రోడ్లను మరమ్మతు చేయించడం జరిగింది, అది మేము చేసిన తప్ప. సోలార్ నిధితో ఓర్వకల్లు గ్రామంలో అభివృద్ధి పరచడం, అదేవిధంగా ఆ డబ్బులతో ఇతర మండలాలు చేయడం మేము చేసిన తప్ప. మాత్రం ఒక్కరు కూడా పట్టు దాన్ని మా వాళ్ళు సమర్థించడానికి తీసినారు, కానీ తెలుగుదేశం వాళ్ళు వాళ్ళు పని కట్టుకొని నామినేషన్ వేసిన వాళ్ళు విత్డ్రాయల్ వరకు కూడా పాణ్యం నియోజకవర్గంలో రాంభూపాల్ రెడ్డి గెలిచారని కేవలం ఈ వారం రోజులు మొత్తం పది రోజులలో మొత్తం మొత్తం సీన్ మొత్తం ఈ ల్యాండ్ టైటిలింగ్లో ఒకటి పోతాయని భయపడి వీళ్ళు చెప్పే మాటలు తెలుగుదేశం పోవద్దని ఆ పో బుక్కుల మీద ఫోటోలు ఉన్నాయి, అన్నీ మీకోసం మీ ఫోటోలు వేసుకున్నారు, అవన్నీ ఎక్కడైనా ఇవి తాకట్టు పెట్టచ్చు అని చాలా మంది ఇప్పుడు చాలా మంది లేడీస్ చెప్పడం జరుగుతుంది. ఇళ్ళల్లో ఎవరన్నా వాళ్ళకి ఎవరు ఓటేసినామంటే భయపడి మా భూములు గుంజుకోవడానికి భయపడి మేము తెలుగుదేశానికి ఓటేసినామని చెప్పడం. అంటే అంత పరిస్థితి మనం మేము మా చేతులారుగా మమ్మల్ని ఎవరు ఓడగొట్టలేము. మేము కొన్ని కొన్ని తప్పుదారులు చేయడం వల్లనే మేము ఓడిపోయినాం తప్ప వేరే కాదు. దాంతోపాటు ఇసుక పాలసీ ఒకటి కూడా మాకు అదొక పెద్ద మైనస్. టౌన్లో ఉండే గౌండలు కానీ వీళ్ళందరూ కూడా కూలీలు పనిచేసే వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా టోటల్గా వాళ్ళందరూ కూడా దీన్ని ప్రాపర్, అది కూడా ఒక రెండోది మైనస్ పాయింట్. మూడోది మందుబాబులంతా కూడా ఎక్కడ కూడా ఏం ఏ రాజకీయ పార్టీ కానీ మేము మందు దండిగా ఇస్తాం, మీరు మంచి మందు తాగండి, మీ సంసారాలలో పోగొట్టుకొని చెప్తే నాయకులు ఎవరిని చూసినా కానీ ఇప్పుడు కొత్తగా మనం చూడడం జరిగింది. మీకు మందు ఇచ్చేస్తాము, నాణ్యమైన మందు ఇస్తాం, తక్కువ రేటుకి ఇస్తాం, బాగా తాగండి అని చెప్పే నాయకులు మనం అందరం చూస్తున్నాం కాబట్టి అదొకటి ఉంది. ఇంకా లేడీస్కు మాత్రం మేము ఆ రోజే చెప్పడం జరిగింది. మొత్తం మనం కూడా లేడీస్కి ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చేస్తామని చెప్పడం జరిగింది. ఒక లక్ష రూపాయలు రైతులు రుణమాఫీ చేస్తామని చెప్పిందంటే ఈరోజు మా పరిస్థితి ఉండేది కాదు. కానీ మా ముఖ్యమంత్రి ఆలోచన చేసింది ఒకటే, లేని డబ్బుల కోసం మనం ఏ విధంగా ప్రజలను మోసం చేస్తాం, మనం మనము ఎలక్షన్లో మాట చెప్పిన ప్రతి ఒక్కటి నెరవేర్చాలన్నదే జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం. అందుకే మాదిరి మనం ఉండే ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల్లో మనం చేయలేమనే ఉద్దేశంతోనే ఎంతవరకు చేయడానికి అవకాశం ఉందే అదొకటే. మా మేనిఫెస్టో పాత మేనిఫెస్టో దీంట్లో ఏం లేవు, వాళ్ళు ఇచ్చే దాంట్లో దండిగా ఉన్నాయనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఇంటింటికి ప్రతి లేడీస్ ఆలోచన చేసేది ఏముంది, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉండారో అంత అమ్మ ఒడి వస్తుందని వాళ్ళ ఆలోచన.
సీనన్న సీనన్న చంద్రన్న అందరు పడతారు.
దాంతోపాటు పద్దెనిమిది ఏళ్ళు.